ఈ ఆత్మీయ సమావేశంలో పెద్దలు పొద్దు నుంచి మీకు అనేక విషయాలు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా కూడా మీకు వివరించి ఏ రకంగా ఆర్థికంగా నష్టం కలిగిస్తున్నాడు, ఏ రకంగా అయితే నిత్యావసర వస్తువులు పెరిగినాయి, ఇవన్నీ కూడా చెప్తూనే వచ్చారు. అలాగే అరాచకమైన పరిపాలన సాగుతూ ఉంది రాష్ట్రంలో. వైసీపీ వాళ్ళు వచ్చి ఎవరిని కొట్టినా కొట్టించుకున్నాడు కేసు పెడతాడు, కానీ ఇక్కడ అలా కాదు. కొట్టించుకున్నాడు కేసులు ముద్దాయి అవుతున్నాడు, కొట్టినాడు మరి దొర అవుతున్నాడు. ఆ పరిస్థితులు ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇక్కడే కాదు, రాష్ట్రం యావత్తు కూడా అదే పరిస్థితి. వాళ్ళే కొడతారు, వాళ్ళే కేసు పెడతారు, వీళ్ళని తీసుకెళ్ళి దెబ్బలు తినాలని తీసుకెళ్ళి కేసుల్లో పెట్టి వీళ్ళని జైల్లో పెట్టే పరిస్థితి. మరి ఈ రకమైన పరిస్థితి పరిపాలన సాగుతూ ఉంది. అలాగే పొలాలకు సంబంధించి విషయాలు కనుక తీసుకునేటట్టు వస్తే ఎంఆర్ఓలు, ఎండిఓలు వీళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పినట్టుగా వినాల్సిందే. ఇది ఫలానా యలవర్తి శ్రీనివాసరావుది ల్యాండ్ అని చెప్తే యలవర్తి శ్రీనివాసరావు కాదు, ఇది పిన్నైన వెంకటేశ్వరరావు అని చెప్పి పేర్లు ఎంఆర్ఓలు మార్చేసేసి ఎంఆర్ఓలే దానికి ఆథరైజేషన్ చెప్పి జరుగు తెలంగాణలో జరిగేది ఆ పరిపాలన. అటువంటి పరిపాలన ఈ రోజున మనకి వైకాపా పార్టీ వాళ్ళు కొత్తగా ఈ రాష్ట్రంలో నేర్పిస్తున్నారు. అరాచకమైన పరిపాలన ఎంతవరకు చేయొచ్చు, ఎంతవరకు అధికారాలు దుర్వినియోగం చేయొచ్చు, ఏ రకంగా అయితే మరి అందరి కళ్ళు కప్పి మరి పరిపాలన సాగిస్తున్నాం మేమని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రజల యొక్క కళ్ళు కప్పగలిగే పరిస్థితి ఉండదు. ప్రజలు నోరు తెరవగలిగేది, వాళ్ళ ప్రతాపం చూపించగలిగేది ఐదు సంవత్సరాలకు వచ్చే ఒక్క ఎలక్షన్ ద్వారానే. దాని ద్వారా సరే ఒకసారి మీరు నాకు పరిపాలన ఇప్పించండి, నా పరిపాలన చూ చూపిస్తాను, నేను ఏదో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నందనవనంగా తీర్చిదిద్దుతారని చెప్పేసి ఏదైతే ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్పాడో ఆ మాటలన్నింటినీ కూడా నమ్మి ప్రజలందరూ కూడా ఆయనకు ఓట్లు వేశారు.
సరే, చూసాం, ఐదు సంవత్సరాల పాటు వారి పరిపాలన చూసాం. ఏ రాష్ట్రం ఏ రకంగా అయితే ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు. ఎందుకంటే రేపొద్దు నుంచి ఇసుక దొరకదు, కంకర దొరకదు, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ కూడా పూర్తిగా దోచేసి, పోనీ ఈ రాష్ట్రంలో ఎక్కడ పెట్టాడంటే ఈ రాష్ట్రంలో కాదు, ఇక్కడ ఉన్న ఇసుక మొత్తం తీసుకెళ్ళిపోయి హైదరాబాద్లో అమ్మేశాడు. రేపొద్దున ఇసుక షార్టేజ్ కూడా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతుందన్న విషయం నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే భూమి నుంచి తవ్వే ఇసుక కొంతకాలం పాటు వస్తుంది, ఎల్లకాలం రాదు అది. వీళ్ళు రానున్న ఇరవై సంవత్సరాలు సరిపడా ఉన్న ఇసుకని మరి తవ్వేసేసి మొత్తం అంతా కూడా తీసుకెళ్ళిపోయి హైదరాబాదు, బెంగళూరు ఇటువంటి నగరాల్లో అమ్మేసేసి సొమ్ము చేసుకుంటున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. నిన్న మొన్న మీటింగ్లో చెబుతున్నాడు, మా వాళ్ళందరూ కూడా కడు పేదవాళ్ళని చెప్పి. ఈ రాష్ట్రంలో ఉన్న అత్యంత ధనవంతమైన ముఖ్యమంత్రులు ఇండియాలో నెంబర్ వన్ ఎవరయ్యా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్. ఆయన ఉన్నంత ధనవంతుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే ఎవరో లేరు అని చెప్తానికి నిదర్శనం. ఆయన రేపు పొద్దున ఎలక్షన్ మేనిఫెస్టోలో పెడతాడు, అప్పుడు చూసుకోండి. ఆయన డిక్లరేషన్ ప్రకారం ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనే ఒక ఆస్తి ఉందనేది. అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాగే మా వాళ్ళందరూ కూడా చాలా పేద క్యాండిడేట్లు నుంచో పెడుతున్నాను అని చెప్పేసి చెప్తున్నాడు. ఎవరండి పేదవాళ్ళు? ఎన్ని రోజులు అక్రమంగా ఇసుకని దోసేసేసుకుని, మట్టిని దోసేసి, మరి కంకర కొండల కొండల్ని ఇవన్నీ కూడా పిండి చేసేసిన వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా కడు పేదవాళ్ళు అని చెప్పేసి చెప్తూ ఉంటే ఎంతవరకు మనం ఇది నమ్మగలుగుతాము అని చెప్పేసి కూడా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా. ఇవన్నీ కూడా మీరు ఆలోచనలో తీసుకోండి. ఇవన్నీ నేనేమి బయటపడి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు రేపు ఓటేసే ముందర ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఎవరు ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలుగుతారు, ఇంత అరాచకమైన ప్రభుత్వాన్ని ఎవరైనా సరే మీ పుట్టుకల దాదాపు అరవై సంవత్సరాల దాకా ఉన్న వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మరి ఎప్పుడైనా చూశారా అని చెప్పేసి నాకు తెలిసి నేను ముప్పై ఐదు సంవత్సరాల పైన రాజకీయంలో ఉన్నా, నేనైతే ఇంతటి చూడలా. మరి మీలో కూడా చాలామంది ఇంత అరాచకమైన పరిపాలన ఎప్పుడైనా చూసి ఉంటారని చెప్పి నేను అనుకోవట్లా. అటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కల్పించిన ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిస్థితి మీకు ఒక పక్కన. రెండోది మన గుడివాడ గారిని తీసుకునేటట్టు సరే, నాని గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే నాలుగు సార్లు ఓట్లు వేశారు. మీకు ఇసుకొచ్చిందో లేదో కానీ ఆయన మటుకు ఇసుకొచ్చేసింది. ఆ ఏం చేస్తాం పద్దాకి ఎమ్మెల్యే అని చెప్పేసేసి. అటువంటి క్యాండిడేటు అసలు ఎక్కడికి కూడా ఐదు సంవత్సరాల నుంచి ఏ వార్డులోకి కానీ ఏ గ్రామానికి కానీ మళ్ళీ రెండోసారి వెళ్ళి తిరగని వ్యక్తి మన ఎమ్మెల్యే. ఎందుకంటే ఆయనకి ఇక ఆ నాలుగు సంవత్సరాలు చేసాం, ఈ పిచ్చ జనం ఎట్టాగో మనకు ఓటేస్తారు చివరిలోకి, కాబట్టి ఆయన అప్పుడే మాట్లాడదాంలేమని చెప్పేసి అని యొక్క ఆలోచన యొక్క కాన్సెప్ట్ నేను మీకు మనవి చేస్తున్నా. ఈ ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేపిద్దామని కానీ, ఈ నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని కానీ ఏమాత్రం ఆలోచన లేని వ్యక్తి మన ఎమ్మెల్యే. సరే, వెనిగండ్ల రాము గారు, మీరు గత ఓ సంవత్సరంన్నర ఆయన ఇక్కడికి వచ్చి సంవత్సరంన్నర నుంచి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ప్రత్యేకంగా యూత్ గురించి, అంటే చదువుకున్న యువత యువకులు నిరుద్యోగులుగా ఉండిపోయారు, వీళ్ళకి ఏదో రకంగా ఉద్యోగాలు కల్పించాలి అని చెప్పి ఉద్యోగ మేళా అని చెప్పి ప్రతి వారము కూడా ఉద్యోగుల కోసం అని చెప్పి ఈ ఉద్యోగ మేళాలు పెట్టించి మన వాళ్ళలో చాలామందిని రిక్రూట్ చేపించి దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మంది దాకా ఈ రోజున ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి రాము గారు. ఈయన అభివృద్ధి కోసం ఈయన తపన పడుతున్నాడు. అభివృద్ధి చేసేవాడు అంటే పక్షపాతం చూపిస్తాడు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా ఈ నియోజకవర్గానికి రానున్న కాలంలో రాము గారి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు తప్పుకోకుండా మన గుడివాడకి జరుగుతుంది, గుడివాడ మంచి జరుగుతుంది అని చెప్పేసి మనం అందరం కూడా భావించవచ్చు. మరి ఈ రకంగా రేపు రానున్న మే పదమూడో తారీఖు ఎలక్షన్స్ అంటున్నారు. తప్పుకోకుండా మన ఓటుని రాము గారికి వేసి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ కూడా మనవి చేసుకుంటూ, అలాగే ఎంపీ అభ్యర్థిగా బాలశౌరి గారు జనసేన గ్లాస్ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన కూడా మంచి మెజార్టీతో మన నియోజకవర్గం నుంచి మనం మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ ఇతర అభ్యర్థుల్ని ఒకరి శాసనసభకి ఒకరిని లోక్సభకి పంపించి మన గుడివాడని డెవలప్ చేసుకుందామని చెప్పేసి భావిస్తూ మీరందరూ కూడా తప్పుకోకుండా వారికి మద్దతు ఇవ్వాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.